దట్టమైన అడవిలో the traveller Hari. దీనిని 90 కోట్లు పెట్టి అయితే నిర్మించారు. చాలా అధునాతంగా ఉంటుంది, లోపలైతే చాలా బాగుంటుంది. ఈ బస్ టెర్మినల్ వచ్చేసి చెడు కంగారులో షేకండి ఇచ్చి వెళ్ళిపోయాడు మనోడు. రెడీ అయిపోయింది. ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంది, గ్రేవీ గ్రేవీగా. కొంచెం చేసుకున్నారు 2 ప్యాకెట్లు, ఇంకా కుమ్మేస్తుంది దీన్ని. ఆశ్చర్యపోతున్నారు ఆంధ్ర నుంచి సైకిల్ వేసుకుని వచ్చామంటే. అంతేలే, పల్లెటూరు వెళ్ళే కొద్దీ కొంచెం వాళ్ళకి ఇంట్రెస్టింగ్ ఉంటుంది మన గురించి. చూడండి ఇల్లులు ఎలాగున్నాయో, రోడ్లు చూడండి, సీసీ రోడ్లు ఉన్నాయి ఇక్కడ. ఏముంటది ఈ రోడ్ల పైన? మహా అయితే పచ్చని పొలాలు కనిపిస్తాయి, అంతకుమించి ఏం కనిపించట్లేదు. నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ప్రజెంట్ నేనైతే ఒడిశాలోని భువనేశ్వర్లో అయితే ఉన్నాను. ఈరోజు భువనేశ్వర్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాను. గత 2-3 రోజులుగా ఈ భువనేశ్వర్లోనే స్టే చేశాను అనమాట, మీరు చూసుకోవచ్చు. సో ఇప్పుడైతే భువనేశ్వర్ నుంచి ఎక్కడికి వెళ్తున్నానో తెలీదు, రూర్కెలా రూట్ అయితే వైపు అయితే వెళ్తున్నాను అనమాట. సో ఈరోజు రైడు ఎక్కడ ఎండ్ ఉంటుందో ఏం తెలియదు అనమాట. సో చూడాలి ఎంతవరకు ఈరోజు రైడ్ చేయబోతున్నాను అనేది. దాదాపు 2-3 రోజులు గ్యాప్ అయితే వచ్చింది సైకిల్ తొక్కడంలో. సో ఈరోజు ఎంతవరకు రైడ్ చేస్తానో ఏంటి అనేది మొత్తం వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదామా? సో ఇంకా ఫైనల్ అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకా మనం బుజ్జి బ్రో ఉన్నాడు కదా, తను కూడా నాతో ఈ రోజు వరకు రూమ్లోనే ఉన్నాడు. మా ఇద్దరం కలిసే తిరిగాం ఇంతవరకు. సో తను పాదయాత్ర చేయాలి కోల్కతా వరకు. సో తను నేను ఇంకా విడిపోబోతున్నాను. తన రూట్ కోల్కతా వైపు, నాది రూర్కెలా వైపు. నేను ఛత్తీస్గఢ్ రాంచి ఆ రూట్లోకి వెళ్తాను కాబట్టి మా ఇద్దరు రూట్స్ అనేవి ఇక్కడ నుంచి సపరేట్ అయిపోతాయి. ఇంకా మన బుజ్జి బ్రోకి అయితే బాయ్ చెప్పేద్దాం.
Bye bye.
చాలా బాగా అనిపించింది బ్రో నీతో ఈ జర్నీ. ఉన్నది చాలా తక్కువ టైం అయినా చాలా మంచి పర్సన్, నాకు నా మనసుకి చాలా దగ్గరగా అయిన పర్సన్ ఇతను, చాలా మంచి వ్యక్తి. సో ఇద్దరం విడిపోతున్నాం, మళ్ళీ రాసి పెట్టుంటే కలుస్తాం. Bye bro, nice to meet you.
కలుస్తాం compulsory. Bye bye.
Bujji bro అయితే వెళ్ళిపోతున్నాడు, ఇంకా వీడియోస్ తీసుకుంటూ అలా వెళ్ళిపోతున్నాడు అనమాట. సో నేనైతే ఇప్పుడు భువనేశ్వర్ నుంచి బయటకైతే వచ్చేసాను. మొత్తం ఇద్దరం కలిసే వచ్చేసాం. ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, అలా స్ట్రైట్కి వెళ్ళి తను రైట్ అయిపోతాడు, నేను లెఫ్ట్ అయిపోతాను అనమాట. అలా వెళ్ళిపోవాలి. ఇంకా తను కూడా నడిచేస్తున్నాడు. అయితే నేను భువనేశ్వర్ నుంచి అయితే బయటకైతే వచ్చేసాను. ప్రస్తుతం కుఖాయి రివర్ పై అయితే ఉన్నాను. ఇదైతే కుఖాయి రివర్ అనమాట. దీని ఫ్లైఓవర్ పైన అయితే ఉన్నాను. ఇలా మనం స్ట్రైట్కి వెళ్తే ఇప్పుడు కటక్లోకి అయితే వెళ్తాం. ఈ బ్రిడ్జ్ దాటిన తర్వాత మనం కటక్ సిటీలోకి అయితే వెళ్ళిపోతాం అనమాట. ఇంకా మన భువనేశ్వర్ నుంచి అయితే వచ్చేసినట్లు. అయితే నేను కటక్ టౌన్ దగ్గర అయితే ఉన్నాను. మీరు చూసుకోవచ్చు, నాకు రైట్ సైడ్లో ఉన్నది కటక్ టౌన్. కానీ నేను టౌన్ లోపలికి అయితే వెళ్ళను, ఇలా సైడ్ నుంచి అయితే వెళ్ళిపోతాను అనమాట. నేను రూర్కెలా రూట్లోకి అయితే వెళ్ళాలి. సో నేను కటక్ టౌన్ వైపు అయితే వెళ్ళను. నేను NH 16 నుంచి అయితే లెఫ్ట్ అయిపోయాను. NH 16 Kolkata వైపు ఉంటుంది కాబట్టి మనం ఇంకా అటువైపు అయితే వెళ్ళమన్నమాట. మనం రూర్కెలా రూట్ వైపు అయితే వెళ్తాం. మీకు చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి కటక్ టౌన్ అనమాట. నేను NH 16 నుంచి అయితే లెఫ్ట్ అయిపోయాను, మీరు చూసుకోవచ్చు. ఇదంతా కటక్ టౌన్. అండ్ నాకు లెఫ్ట్ సైడ్లో వచ్చేసి కతజోడి రివర్ అయితే ఉంది. ఈ రివర్ని క్రాస్ చేసుకుని అయితే వచ్చాను అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఇదిగోండి అంతా ఇలా అయితే ఈ స్ట్రైట్ రూట్లో అయితే వెళ్ళిపోతాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇక్కడ దేవీ నవరాత్రులకి ఉత్సవాలకి రెడీ అయితే చేస్తున్నారు. ఇవన్నీ ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ మనకి కోల్కతా తర్వాత ఒడిశాలోనే చాలా బాగా దేవీ నవరాత్రులు చేస్తారు దసరాకి. సో ఇదిగోండి ఇదంతా చూసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నేనైతే కటక్ నేతాజీ బస్ టెర్మినల్ దగ్గర అయితే ఉన్నాను. ఇది చాలా అధునాతనమైన బస్ టెర్మినల్ అనమాట. దాదాపు 14 ఎకరాల్లో ఉంటుంది ఈ బస్ టెర్మినల్ వచ్చేసి. దీనిని 90 కోట్లు పెట్టి అయితే నిర్మించారు. చాలా అధునాతంగా ఉంటుంది, లోపలైతే చాలా బాగుంటుంది ఈ బస్ టెర్మినల్ వచ్చేసి. ఇది కటక్లో అయితే ఉందన్నమాట. సో ఈ విధంగా మనం వెళ్తున్నాం. ఇక్కడ మనకు కనపడుతుంది వచ్చేసి ఒరిస్సా హైకోర్టు అనమాట. ఇది కూడా కటక్లోనే ఉంది, చూసుకోవచ్చు. ఒరిస్సా హైకోర్టు అయితే ఈ విధంగా ఉంది. ఆల్మోస్ట్ కటక్ సిటీ నుంచి అయితే బయటకు వచ్చేసాను, మీరు చూసుకోవచ్చు. ఇది కటక్ సిటీకి అవుట్కట్స్ అనమాట. అటు సైడ్ మనం లెఫ్ట్ సైడ్ వెళ్తే కటక్ సిటీ లోపలికి వెళ్ళొచ్చు కావాలనుకుంటే. నేను ఈ రూట్ నుంచి అయితే వచ్చాను, అవుట్కట్స్ నుంచి. ఇలా ఈ స్ట్రైట్కి అయితే వెళ్ళిపోతాను అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 1:30 అయితే అవుతుంది. దాదాపు 20 కిలోమీటర్ల నుంచి వస్తున్నాను, ఎక్కడ తినడానికి ఏం దొరకలేదు. సో ఫైనల్గా ఇక్కడ హైవే పక్కన NH 55 పక్కన అయితే మనకు ఒక చిన్న దాబా అయితే కనిపించింది. నేను ఇప్పుడు నేషనల్ హైవే 55లో అయితే ఉన్నాను. ప్రజెంట్ ఇక్కడ మధ్యాహ్నం భోజనం కోసం అయితే ఆగాను అనమాట. ఇది వచ్చేసి NH 55, మీరు చూసుకోవచ్చు. ఆ పక్కనే ఉన్న ఈ చిన్న హోటల్లో అయితే ఆగాను. ఇదిగోండి మన సైకిల్ అయితే ఈ విధంగా పెట్టాను. ఇక్కడైతే తినడానికి అయితే ఆగాను అనమాట. చాలాసేపటి నుంచి చూస్తున్నాను ఏమైనా దొరుకుతుందని. సో ఫైనల్లీ ఇక్కడ హోటల్ అయితే దొరికింది. ఇది వచ్చేసి ఫుడ్ అనమాట. ఇక్కడ ఫుడ్ రైస్ ఒకటే అవైలబుల్ ఉంది. సో వెజ్ అయితే చెప్పేసుకున్నాను. పప్పు అన్నం, 3 వెరైటీస్ ఆఫ్ కర్రీస్ అయితే ఇచ్చాడు. ఇంకా ఇదైతే తినేస్తాను నేను. ఫైనల్గా తినేసాను నేనైతే. ఇంకా ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవ్వాలి. లక్కీగా ఒక పోలీస్ ఆయన అయితే నాకు ఇక్కడ కలిసి మాట్లాడారనమాట. ఆయన వెళ్ళిపోయారు, డ్యూటీ ఉందని. అక్కడ ఒక పోలీస్ స్టేషన్ ఉంది. ఆయన ఇక్కడ నాకు హోటల్లో కలిసి నాకైతే ఫుడ్ ఆయనే ఇప్పించారనమాట. సో అతను వెళ్ళిపోయారు, డ్యూటీ ఉందని వెళ్ళిపోయారు. నేను వీడియో తీద్దాం అనుకున్నా అతని గురించి. సో నేనైతే ఇంకా ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాను. అచ్చని పొలాల పక్కన అయితే ఆగాను. అలాగా ఇక్కడైతే మన సైకిల్ అయితే సైడ్కి పెట్టాను. ఇంతవరకు 50 కిలోమీటర్లు అయితే రైడ్ చేశాను. చూపిస్తాను ఆగండి, స్ట్రావా యాప్లో చూపించేస్తా. ఇదిగోండి 51.42 డిస్టెన్స్ వచ్చేసి. అలాగే పొలాలు ఏవో బాగున్నాయని ప్రశాంతంగా ఉందని ఆగాను. ఇదిగోండి ఇది NH 55. నేను ఆయిల్ పెట్రోల్ బంక్లో వాటర్ పట్టుకోవడానికి అయితే వచ్చాను. చూసుకోవచ్చు, ఇక్కడైతే వాటర్ ఉంది. సో వాటర్ అయితే పట్టేసుకున్నాను. నా దగ్గర 4 బాటిల్స్ ఉంటే 4 ఫిల్ చేసేసుకున్నాను. రెండు ఇక్కడ ఒకటి ఉన్నాయి, బ్యాక్ ఇంకా 2 ఉన్నాయి. మొత్తం ఫిల్ చేసేసా. ఇలా పెట్రోల్ బంకుల్లో అయితే నేను వాటర్ ఫిల్ చేసుకుంటుంటాను అవైలబుల్గా ఉన్న చోట్ల.
ఇప్పుడు టైం వచ్చేసి 4:50 అవుతుంది ఈవినింగ్. ఇప్పుడైతే నేను బ్రహ్మణి నది పైన అయితే ఉన్నాను. మీరు చూస్తున్నారు బ్రహ్మణి నది అనమాట. చాలా పెద్ద నది ఇది కూడా. ఇంతవరకు నేను భువనేశ్వర్ నుంచి 83 కిలోమీటర్లు అయితే జర్నీ చేశాను, ఇది చూసుకోవచ్చు. ఇంకా ముందుకెళ్ళి ఎక్కడైనా స్టే కోసం అయితే చూడాలి. ఇంకా సాయంత్రం అయిపోతుంది. ఇప్పుడు బ్రహ్మణి నది పైన అయితే ఉన్నా. ఇంకా ఈ ఫ్లైఓవర్ అయితే దాటి ఇంకా ముందుకు ఏదైనా ఊరుంటే అక్కడ స్టే అయితే చూసుకోవాలి. సో ఈ రోజు రైడ్ అయితే ఆపేశాను. నేను ఒక పెట్రోల్ బంక్లో అయితే స్టే తీసుకున్నాను అనమాట. వాళ్ళు అడిగాను, స్టే అయితే ఇచ్చారు. ప్రెసెంట్ నేను ఒక పెట్రోల్ బంక్లో అయితే ఉన్నాను. ఈరోజు భువనేశ్వర్ నుంచి ఇంతవరకు నేను 87 కిలోమీటర్స్ అయితే రైడ్ చేశాను. ఇంకా రైడ్ చేద్దాం అనుకున్నా, కాకపోతే సాయంత్రం అయిపోతుంది. ఇంకా నాకు కూడా కొంచెం ఓపిక తగ్గిపోయింది. సో ఇంకా రైడ్ చేయలేకపోయాను. సో ప్రెసెంట్ అయితే ఇక్కడ పెట్రోల్ బంక్లో అయితే ఉన్నాను. ఒకసారి పెట్రోల్ బంక్ చూపిస్తాను, చూసేయండి. సైకిల్ అయితే ఇక్కడ ఉంది. ఈ పెట్రోల్ బంక్లో మనకు ఒక సైడ్ని అయితే ఇచ్చారు పడుకోవడానికి. అండ్ ఇదంతా పెట్రోల్ బంక్ అనమాట. వీళ్ళు అడిగిన వెంటనే మనకి ఇక్కడ స్టే అయితే వేసుకోమన్నారు. ఇక్కడ మనం క్యాంపింగ్ టెంట్ అనేది వేసుకొని ఇక్కడ నైట్కి బస్ అయితే ఇక్కడ లోపలికి ఫుడ్ కోసం అయితే హోటల్ లోపలికి ఉందంట, లోపల ఊర్లోకి వెళ్ళాలని చెప్పారు. ఇక్కడ మనం వండుకుందామన్నా ఫైరు ఇక్కడ పెట్టకూడదని చెప్పారు. నెక్స్ట్ థింగ్ ఏంటంటే నేను ట్యాంక్ పక్కనే ఉంది నాకు, ఏమైనా నేను గ్యాస్ స్టవ్ వెలిగించానంటే మొత్తం బ్లాస్ట్ అయిపోద్ది. ఇక్కడ చూసుకోవచ్చు, అదంతా ట్యాంకులు అన్నీ ఇక్కడ ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా వహించాలి ఇక్కడ ఉండేటప్పుడు. పెట్రోల్ బంక్లో ఎప్పుడైనా సరే చాలా జాగ్రత్తగా ఉండడం బెటర్. మన వల్ల వాళ్ళకి ఎటువంటి హాని జరగకూడదు, మనకి జరగకూడదు. సో ఇదనమాట. అండ్ ఈ వీడియో ఎంతటితో ఎండ్ అవ్వట్లేదు. ఈ డేని నెక్స్ట్ డేని కూడా కలిపైతే నేను మీకు చూపిస్తాను. ఎందుకంటే ఈ రోజు నేనేం షూట్ చేయలేదు. యాక్చువల్గా రైడ్లో ఏం చెప్పడానికి ఏం ఉండట్లేదు, కంటెంట్ ఏం దొరకట్లేదు. సో రావడం, రైడ్ చేయడం, తినడం, ఆగడం అవే ఉన్నాయి. సో మీకు బోరింగ్గా ఉంటుంది కాబట్టి సో నేను అన్నిసార్లు ప్రతిరోజు రైడ్ వీడియోలు చేసి మీ బుర్ర తినే బదులు సో ఈ రోజు రైడ్ని రేపు రైడ్ని అయితే కలిపేస్తాను. మనకి డే 2 కూడా వస్తుంది అనమాట. ఇప్పుడు డే 1 అయితే కంప్లీట్ అయింది. డే 2లో మళ్ళీ కలుసుకుందాం. డే 2కి స్వాగతం. ఒక గంట వెనక్కి వెళ్దాం.
అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే పెట్రోల్ బంక్లో అయితే ఉన్నాను. ఇంకా ఇప్పుడే లేచాను అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 6:50 అవుతుంది. ఇంకా ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అవ్వాలి. ఈరోజు కూడా వాతావరణం చాలా చల్లగా ఉంది. చూద్దాం ఈరోజు జర్నీ ఎలా సాగబోతుంది అనేది. ఇంకా మొత్తం ఇదంతా టెల్తంతా తీయాలి. ఇంకా తీసేసి ప్యాకప్ అంతా చేసుకోవాలి. ఇంకో దరిద్రం ఏంటంటే నైట్ సైకిల్ ఇక్కడ పెట్టాను కదా బంక్లో, సైకిల్ పంక్చర్ అయితే పడింది. ఇంకా సైకిల్ పంక్చర్ కూడా వేసుకోవాలి. అవన్నీ వేసుకొని ఇంకా నేనైతే స్టార్ట్ అవుతాను. సైకిల్ అయితే పంక్చర్ అయింది చూసారా, ఇది మ్యాటరు. ముందు టైర్ కూడా బాగా అరిగిపోయింది. సో దీనికి పంక్చర్ అయితే వేయాలి. ఇప్పుడు మొత్తం ఈ లగేజ్ అన్నీ సర్దుకొని దానికి పంక్చర్ అయితే వేయాలి. సో ఇదైతే బంక్ అనమాట, పెట్రోల్ బంక్.
ఇంకా పంక్చర్ వేసుకుని నేను ఈ లగేజ్ ప్యాక్ చేసుకుని ఫ్రెష్ అయ్యి స్టార్ట్ అవుతాను.
ఫైనల్గా పంక్చర్ అయితే వేసేసాను. ఇదిగోండి, ఇది మొత్తం ఈ విధంగా అయితే ఉందన్నమాట. దీనికి లోపల ప్రొటెక్షన్ కింద ఈ టేప్ అనేది వేసాను. ఇవి మొన్న భువనేశ్వర్లో అయితే తీసుకున్నా. ఇది 1300 పడ్డాయి ఈ రెండును, చాలా కాస్ట్లీ ఎక్కువ. ఇది వేస్తే మ్యాక్సిమం 70% వరకు మనకి పంక్చర్స్ అయితే అవ్వవు. సో అదొకటైతే దీని టైర్ లోపల అయితే వేసాను, ఇంక పంక్చర్లు మనకి తక్కువగా పడతాయి. నెక్స్ట్ ఇదంతా సామాన్లన్నీ బయట తీసాను, చీమలు పట్టేసాను నైట్ సైకిల్ ఇక్కడ పెడితే. సో ఇదంతా సర్దుకొని ఇంకా స్టార్ట్ అవ్వాలి. ఇదిగోండి, ఎవరో చూడడానికి వచ్చి అలా వినోదపడుతున్నారు ఇక్కడ. ఇదిగోండి, ఏదో అలా వచ్చి చూస్తారు, ఏదో విచిత్రం ఉన్నట్టు. సో ఇంక ఇదంతే, స్టార్ట్ అయిపోతాను మొత్తం రెడీ అయ్యి. అదనమాట మొత్తం జరిగింది. సో ఫైనల్లీ నేనైతే ఫ్రెష్ అయిపోయాను. మొత్తం క్యాంపింగ్ టెంట్ అంతా సర్దేసుకుని లగేజ్ మొత్తం సర్దుకోవడానికి రెడీగా ఉన్నాను. ఇంకా కొంచెం బట్టలు అయితే ఆరలేదు, అవి ఒక హాఫ్ అన్ అవర్ ఆరాక ఇంకా నేనైతే స్టార్ట్ అయిపోతాను. సో ఫైనల్లీ నేను పెట్రోల్ బంక్ నుంచి బయటకైతే వచ్చాను. ఇంకా రైడ్ అయితే స్టార్ట్ చేసా. ఇప్పుడు వచ్చేసి టైము 9 అయింది మార్నింగ్. అన్నీ చేసుకునేసరికి ఈ టైం అయిందనమాట. సో ఈరోజు రైడ్ ఎంతవరకు వెళ్ళబోతుందో, ఏ విధంగా ఉండబోతుందో తెలీదు. అసలు నేను కంటెంట్ ఏం దొరకట్లేదు, మీకైనా చూపిద్దామంటే నాకు ఏం దొరకట్లే. ఏముంటది ఈ రోడ్ల పైన, మహా అయితే పచ్చని పొలాలు కనిపిస్తాయి, అంతకుమించి ఏం కనిపించట్లేదు. చూస్తా ఏదైనా ఉంటే స్పెషల్గా చూపిస్తాను. అండ్ ఈరోజు రైడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, ఏంటో తెలీదు. కొంచెం నాకు మాటలైతే బాగానే ఆడుతున్నాను కానీ మనసు కొంచెం ఎందుకో ఏదో తెలియని భారంగా ఉంది. నెక్స్ట్ నాకు రైడ్ కూడా చేయాలని లేదు ఈరోజు. చాలా బలవంతంగా సైకిల్ తొక్కుతున్నాను ఈరోజు అయితే. ఏమో సడన్ సడన్గా అవుతుంటుంది నాకు ఒక్కోసారి ఇలాగనే. ఇక్కడ ఒక ఫ్రూట్ షాప్కి అయితే వచ్చాను. అలాగా యాపిల్స్ బనానాస్ తీసుకుందామని, కొంచెం ఫ్రూట్స్ తింటే కొంచెం ఒంట్లో తేలిగ్గా ఉంటుందని అలాగా తీసుకుందామని అయితే వచ్చాను. అదొక హాఫ్ కేజీ, ఇదొక హాఫ్ అర డజన్ అయితే తీసుకుంటాను. ఇదిగోండి, ఫ్రూట్ షాప్ అయితే రోడ్డు పక్కనే ఉంది. ఇప్పుడైతే నేను ఒడిస్సాలోని అసలు సిసలైన పల్లెటూరులోకి అయితే వచ్చానమాట. ఇంతవరకు నేను హైవేల పైన, మెయిన్ రోడ్ల పైన దుక్కాను. ఇవన్నీ ఇప్పుడు పల్లెటూర్లు అయితే నాకు తగులుతున్నాయి అనమాట. నేను లూప్ లైన్లో ఉన్నాను, నేను రాంచీకి వెళ్ళే రూట్లో ఉన్నాను కాబట్టి ఇవన్నీ పల్లెటూరులో తగులుతాయి. చూసుకోవచ్చు పల్లెటూర్లు ఎలాగ ఉన్నాయో, భలే ఉన్నాయి. ఎక్కడికక్కడే ఆవులు రోడ్ల పైన కనిపించడం. నెక్స్ట్ ఇదిగోండి ఇలాగ తడికలు కట్టి పాకలు కానీ పెంకుటిల్లులు అన్నీ ఉంటాయి. పల్లెటూరు అంటే ఏముండదు చెప్పండి, చాలా బాగా అనిపిస్తుంది పల్లెటూరు వాతావరణం. ఇక్కడైతే ఒక బజ్జీల షాప్కి అయితే వచ్చాను. ఈ పల్లెటూరులోనే ఉంది కదా, అలా ఒక బజ్జీల షాప్ ఉంటే వచ్చాను. నేను మార్నింగ్ లేచి టిఫిన్ చేయలేదన్నమాట. సో ఇక్కడైతే ఈ బజ్జీలు బోండాలు ఉన్నాయి. ఆ బాబాయ్ని అయితే కట్టమన్నాను ఒక 10 రూపాయలు. సో బజ్జీలు అయితే తినబోతున్నాను ఇక్కడ. అక్కడ బజ్జీ షాప్ దగ్గర వాళ్ళు షాక్ అయిపోయారు అనమాట. సైకిల్తో ఆంధ్ర నుంచి వచ్చారంటే మొత్తం అందరూ షాక్ మీద షాక్, నేపాల్ వెళ్తున్నానంటే.
ఒక 20 రూపాయలు బజ్జీలు కట్టించుకున్నా, ఎక్కడ ముందుకెళ్ళి తింటాను. ఇక్కడ ఒక పాన్ షాప్ దగ్గర ఇప్పి ప్యాకెట్లు అయితే తీసుకుంటున్నా. నా దగ్గర ఉన్న మ్యాగీలు అయితే అయిపోయాయి. సో ఇక్కడ ఒక 5 తీసుకుంటున్నాను, మన దగ్గర మళ్ళీ లేవు. సో ఏజెన్సీలోకి వెళ్తున్నాం, ఏ ఫుడ్ ఎక్కడైనా దొరకవచ్చు దొరకపోవచ్చు, మన దగ్గర అందాక ఉంచుకుంటే మంచిది. సో నేనైతే తీసుకుంటున్నా. మామగారు అయితే చాలా ఆశ్చర్యపోతున్నారు ఆంధ్ర నుంచి సైకిల్ వేసుకుని వచ్చామంటే. అంతేలే, పల్లెటూరు వెళ్ళే కొద్దీ కొంచెం వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది మన గురించి. ఇక్కడ ఏదో పల్లెటూరు దగ్గరికి అయితే వచ్చాను. మొత్తం లూప్ లైన్ ఏజెన్సీ ప్రాంతం ఇదంతా, మొత్తం అడవులే ఉన్నాయి. అంత నిర్మానుష్యంగా ఉంది ఎక్కడికక్కడ. ఈ రూట్లో ట్రాఫిక్ కూడా, వెహికల్స్ కూడా ఎక్కువ వెళ్ళట్లేదు. వచ్చి ఆగాడు ఇక్కడ అతను. విచిత్రంగా చూస్తారు, 2 నిమిషాలు ఉంటారు వెళ్ళిపోతారని మాత్రం. సో ఇది విలేజ్ ఇక్కడ ఈ విధంగా ఉంది. ఇది వచ్చేసి మొత్తం అడవే, మొత్తం ఏజెన్సీ ఏరియా అనమాట. ఫుల్ ఏజెన్సీ ఏరియాలో నుంచి వెళ్తున్నాను. మీరు చూసుకోవచ్చు నా చుట్టూ చెట్లు ఎలా ఉన్నాయో. లంచ్ బ్రేక్ అయితే ఆగాను. ఇప్పుడు ఏ హోటల్ దగ్గర ఆగలేదు, ఏ దాబా దగ్గర ఆగలేదు, ఎందుకంటే మనం అడవిలో ఉన్నాం కాబట్టి మనకు అలాంటివి దొరకవన్నమాట. సో ఇప్పుడైతే నేను వండుకొని తినబోతున్నాను, దిక్కులేదు ఇంకా వండుకోవాల్సిందే. సో లక్కీగా నేను మ్యాగీ ప్యాకెట్లు తీసుకున్నాను కాబట్టి నేను అదృష్టవంతుని అయ్యాను. సో ఇప్పుడైతే ఒక బ్యూటిఫుల్ ప్లేస్ అయితే చూసుకుని ఆగాను అనమాట. ఇక్కడైతే పక్కన ఒక చిన్న గడ్డ కూడా ఉంది, అంటే మా ఊర్లో గడ్డ అంటారు, చిన్న కాలువ లాంటిది. సో దీని పక్కన అయితే ఆపుకున్నాను, వాటర్ సోర్స్ ఉంది. సో ప్రశాంతంగా ఇక్కడ వండుకొని తినబోతున్నాను ఇప్పుడు. చూడండి ఇక్కడైతే ఆగాను, ఇక్కడ గడ్డ ఉంది, అదే చిన్న కాలువ లాంటిది అయితే ఉంది. సో చాలా బాగుందన్నమాట, మనకి కడుక్కోవడానికి గట్రా బాగుంటుంది, వాటర్ సోర్స్ ఉంది ఇక్కడ. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్ కూడా. పక్కనే రోడ్డు, అక్కడైతే రోడ్డు ఉంది, కొన్ని వెహికల్స్ అయితే ఆ విధంగా వెళ్తున్నాయి. నేను డౌన్కి అయితే దిగిపోయాను. కొన్ని స్నానం కూడా చేసుకోవచ్చు, మామూలుగా ఉండదు, జలకాలు ఆడడమే ఇక్కడ. మొత్తం స్టవ్ ఇదంతా బయట తీసుకున్నా, ఆల్రెడీ ఇది తోమేసా, గడ్డలోకి పట్టుకెళ్ళి స్టవ్ తీయాలి. ఫర్ the first time అనమాట రైల్లో ఇలాగా ఒక గడ్డ పక్కన ఇలాగ ప్రకృతిలో వండుకొని తినడం అనేది. అంతే, ఏది ఎలా జరగాలంటే అలా జరుగుతుంది. సెటప్ అంతా చేసుకోవడానికి కొంచెం చిరాకు అనిపిస్తుంది, ఇవన్నీ బిగించుకోవాలి, చెయ్యాలి, తప్పదు. మనం వండుకునే తినేదానికి మనం విసుక్కోకూడదు, మన కడుపే కదా నిండుతుంది. కొంచెం ఓపికతో చేసుకుంటే అయిపోద్ది అనమాట. సో స్టవ్ అయితే ఓ మాదిరిగా సిద్ధంగానే ఉంది. ఈ విధంగా సెట్ చేసా. మన మ్యాగీలు ఇక్కడ కట్టాను అనమాట. మ్యాగీలో ఇప్పిలో ఏవో కొన్నాను, ఆ షాప్లో 5 కొన్నాను. ఇవ్వండి, ఇవైతే కొన్నాను అనమాట. ఇప్పుడు మనకి వాటర్ కావాలి కదా, వాటర్ అయితే ఉంది. కొంచెం గడ్డలో నీళ్ళు కదా, కొంచెం మనం కూడా ఇలా కడిగేసుకుందాం.
జారుతుంది అటు, డౌన్ ఉంది, పర్లేదులండి. కొంచెం వాటర్ పోసుకోవాలి, సరిపోద్ది మాత్రం. నెక్స్ట్ మన దగ్గర లైటర్లు అగ్గిపెట్టెలు గట్రా ఉండవు, మనంతా మ్యాన్ వర్సెస్ వైల్డ్ టైప్. ఇదిగో ఇది ఉంది కదా, ఇలాగంటే వస్తుంది అనమాట, అలా ఉంటుంది మనతోనే. ఇప్పుడు కొంచెం గ్యాస్ ఇప్పుకోవాలి, ఇలాగ అనుకోవాలి. అది చిన్నది ఉంటే చాలు, మరీ ఎక్కువ ఎట్టుకోకూడదు. సో ఈ విధంగా మనకి మంట మీకు కనబడదులేండి, వంట కనబడితే చాలుగా. అలాగుండు జారకు నువ్వు. 5 నిమిషాలు ఈ నీళ్ళు వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత వేస్తే 2 మినిట్స్లో అయిపోద్ది అంతే. వేడెక్కడానికి టైం పడుద్ది కదా. ఉండే ఈ రెండు అయితే తినబోతున్నాను, 3 దాచుకుంటా భవిష్యత్తు కోసం, రేపటి కోసం. ఈ రెండు చింపేసి అందులో వేసుకోవడం. వాటర్ హీట్ ఎక్కాలి ఫుల్గా. గ్యాస్ కొంచెం పెట్టా, వెయిట్ చేద్దాం. సో ఇప్పుడైతే వాటర్ వేడెక్కింది, ఇంకా ఇప్పినైతే వేసేద్దాం. చిన్న చిన్న ఇచ్చాడు, పెద్దవేం కాదు ఇవి. నేను ఒకటే తిందాం అనుకున్నా, ఇవి ఒకటే ఎందుకు పనికిరాదు. ఇగో బిస్కెట్ అంత ఉంది ఇది ఒకటి, పోండి 2, ఇందులో ఉంటుంది వేసుకోవాలి. ఓకే, ఇప్పుడైతే మసాలాలు వేద్దాం. ఈ మసాలాలు వేసేస్తున్నాను. మసాలాలు వేసేసా. ఇంకా మన దగ్గర కలుపుకోవడానికి స్పూన్లు అయితే ఉన్నాయి. ఇవి ఫోల్డబుల్, ఇలా తీసుకోవాలి, ఫోల్డబుల్ అనమాట, మన కాంపాక్టబుల్. ఇది ఇలా తెరిస్తే స్పూన్ అవుద్ది, ఇది ఇలా తెరిస్తే స్పోర్క్ అవుద్ది. ఇందులో నైఫ్ కూడా ఉంటుంది, కూరగాయలు కట్ చేసుకోవాలంటే నైఫ్ ఉంటుంది. దీంతో ఇప్పుడు పని లేదు నాకు, ఈ ఫోర్క్తోనే కలిపేసుకొని తినేస్తాను అనమాట. ఇలా మిక్స్ చేయాలి, మిక్స్ చేస్తూనే ఉండు, చేస్తూనే ఉండు, చేస్తూనే ఉండు, చేస్తూనే ఉండు, చేస్తూనే ఉండు. దరిద్రుణ్ణి వాటర్ ఎక్కువ వేసాను. దీనికి మూత ఉంది, మూత వేసేద్దాం, ఉడుకుతుంది. వెయిట్ చేస్తా.
ఓండి ఈ విధంగా అయితే ఉడుకుతుంది. ఇంకొక 2 మినిట్స్ అయితే మొత్తం ఆ వాటర్ అంతా పోతుంది. సో ఫైనల్లీ ఉడికితే మనం తినాలి ఇంకా. సో ఫైనల్లీ మన మ్యాగీ ఇప్పి రెడీ అయిపోయింది. ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంది, గ్రేవీ గ్రేవీగా. కొంచెం చేసుకున్నా 2 ప్యాకెట్లు, ఇంకా కుమ్మేస్తుంది దీన్ని. ఇప్పుడైతే టేస్ట్ చెప్తాను. మ్యాగీ టేస్ట్ ఏం చెప్తారో దరిద్రుడే అనొచ్చు, అందరూ తినేదేగా. చూడ చెప్తానులేండి ఏదోటి. చప్ప చప్పగా వచ్చగా చేసుకున్నాను, నీళ్ళు ఎక్కువ వేసాను కదా అలాగే ఉంటుంది. ఏదో ఒకటి దొరికిందే దేవుడు ప్రసాదం అన్నట్టు ఇక్కడ ఏం లేవు బయట ఫుడ్ తిన్నాకి, సచ్చినట్టు ఇది వండుకొని తినాల్సిందే. సో లాగించేస్తాను నేనైతే, ఇదైతే తినేస్తా. ఇప్పుడు లంచ్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా ఇక్కడి నుంచి నేను స్టార్ట్ అయిపోతున్నాను. ఇంకా బ్యాక్ సైడ్ కూడా వేరే వాళ్ళు ఎవరో గడ్డకొచ్చి బండి అది కడుక్కుంటున్నారు. చాలామంది స్నానాలు కూడా చేశారు నేను తింటున్న టైంలో. సో ఇంకా అయిపోయిందంతా, ఇంకా మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేయాలి. ఈ అడవిలో జర్నీ మళ్ళీ మొదలు. వెళుతున్న దారిలో చుట్టూ పచ్చని పొలాలే ఉన్నాయి. నాకు రోడ్డుకి రెండు వైపులా పచ్చటి పొలాలు చూస్తుంటే బాగుంది. జర్నీ అయితే చాలా పీస్ఫుల్గా నడుస్తుంది. కానీ వీటికంటే హైవేలో ఒక అడ్వాంటేజ్ అయితే ఉంది. ఇలా పల్లెటూరులో చేసేదానికి హైవేలో రైడ్ చేసేదానికి చాలా అడ్వాంటేజ్ అయితే ఉంది. హైవేల పైన అయితే ఒక దగ్గర అప్పున్న డౌన్ ఉంటే మాత్రం చాలా దూరం ఉంటుంది. ఈ విలేజ్ రోడ్లు అలా కాదు, ఈ loop line up and downs ఎక్కువ ఉంటూ ఉంటాయి. అలాగా రోడ్డు సమతలంగా ఉండదు, అప్పు డౌన్ అప్పు డౌన్ అదో విధంగా ఉంటుంది. కొంచెం కష్టంగా ఉంటుంది విలేజెస్లో రైడ్ చేయడం అనేది. అంటే ఫాస్ట్ అవ్వదు, అలా ల్యాగ్ స్లోగా జర్నీ అవుతుంది అనమాట. లిటరల్లీ నేను ఎంత మారుమూల ఏరియాకి వచ్చేసానంటే రైడ్ చేస్తుంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. ఇంతవరకు ఒక అడవిలో నుంచి వచ్చాను, ఎలిఫెంట్ జోన్ నుంచి తొక్కుంటూ వచ్చాను. నాకే తెలీదు నేను ఎలిఫెంట్స్ తిరిగే జోన్లో నుంచి వస్తున్నాను అనేసి. బయటకు వచ్చిన తర్వాత బోర్డు చూసుకున్నా, ఎంటర్ అయ్యేటప్పుడు బోర్డు చూడలేదనమాట. అదొక విచిత్రం. సో ఇప్పుడు ఒక పల్లెటూరుని చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ చూడండి ఇల్లులు ఎలాగున్నాయో, రోడ్లు చూడండి, సీసీ రోడ్లు ఉన్నాయి ఇక్కడ. అంటే నేను చాలా మారుమూల గ్రామాలకైతే వచ్చాను, పురిల్లులు ఉన్నాయన్నమాట. దాదాపు ఒక 10 గ్రామాలు దాటి వచ్చాను, అన్ని ఇల్లులు ఇలాగే ఉన్నాయి. ఇంకో కొన్ని ఇల్లులు అయితే ఇంకా ఘోరం. ఇదిగోండి గోడలు ఉన్నాయి కదా, అలాంటి గోడల్లో కూడా ఉంటున్నారు కొందరు. చాలా పురాతనమైన ఇల్లులకు వచ్చాను, చాలా ఘోరంగా ఉంది ఏరియా మాత్రం, మామూలుగా లేదు. అడవి అడవి అడవి, ఎంత తొక్కినా అడవి ఉంది, ఇంకెంత ఉందో ఏంటో తెలీదు. ఆ చెట్లు చూడండి ఎంత పొడవు. ముందుగా స్కూల్ పిల్లలు ఇద్దరు వెళ్తున్నారు చూసారా. నా బ్యాక్ సైడ్ ఒక విలేజ్ దాటాను. మొత్తం ఇది ఏజెన్సీ ఏరియా అనమాట. ఈ రూట్లో పెట్రోల్ పంప్స్ కూడా లేవు. పెట్రోల్ కూడా ఈ పాన్ షాప్ వాళ్ళు బ్లాక్లో అమ్ముతున్నారు. డీజిల్ పెట్రోల్ 5 can లీటర్లతో కూడా అమ్ముతున్నారు ఇక్కడ. సో పెట్రోల్ పంప్స్ లేవు.
అలా రైడ్ చేస్తుంటే నా వెనకతలో ఒక తమ్ముడు సైకిల్ తొక్కుంటూ కేకలేసుకుని వస్తున్నాడు ఆగమని. తమ్ముడు కోసం అయితే ఆగాను. ఇదిగోండి తమ్ముడు ఎక్కడి నుంచో కేకలేస్తున్నాడు. నేను ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నాను, నాకు వినపడలే. నైస్ టు మీట్ you తమ్ముడు. వెళ్ళిపోతున్నాడు మనోడు. అలాగే వచ్చి మాట్లాడడం కోసం వచ్చాడనమాట. ఇంకా నేను ఇక్కడి నుంచి ఇంకొక 10 కిలోమీటర్స్ తొక్కితే నాకు స్టే అయితే దొరుకుతుంది. ఇన్స్టాగ్రామ్ ఐడి కనుక్కోవడం కోసం వచ్చాడు తమ్ముడు. వచ్చాడు కంగారులో షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయాడు మనోడు. ఇంకేంటి తమ్ముడు? ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 5 అయితే అయిపోయింది. ఇంకా నేను ఎక్కడైనా స్టాప్ చూసుకోవాలి. చుట్టూ దట్టమైన అడవి, ఇంకొక 5 కిలోమీటర్లు ఈ అడవిలో తొక్కాలన్నమాట. నేను చూసుకున్న మ్యాప్లో ఇదిగోండి ఇక్కడ అంతా అడవి చూసారు కదా, 5 కిలోమీటర్లు అయితే తొక్కాలి అడవిని. సో ఇప్పుడైతే దట్టమైన అడవిలో the traveller Hari journey చేస్తున్నాడు. ఇప్పుడైతే నేను ఒక ఊరికైతే వచ్చేసాను. ఇక్కడ ఒక పెట్రోల్ బంక్ అయితే ఉంది. ఇక్కడ పర్మిషన్ అడగాలి క్యాంపింగ్ చేసుకోవడానికి మనకి ప్లేస్ ఇస్తారనేది. దీనికన్నా ముందు ఒక 150 మీటర్స్ ముందు అడిగాను, అక్కడ వాళ్ళు ఏమని చెప్పారు, నైట్ టైం బంక్ క్లోజ్ అయిపోద్ది అంట వాళ్ళది, అలా చెప్పారు. మరి ఏం చేస్తాం, ఇక్కడ బంక్ ఉందని చెప్పారు లక్కీకి పోనీ. వీళ్ళు అడగాలి ఏమంటారు అనేది, వీళ్ళకి అడిగితే చూడాలి. ఇంకా ఇప్పుడైతే ఆ పెట్రోల్ బంక్ వాడు కూడా నాకు స్టే అయితే ఇవ్వలేదు. ఇక్కడ అబద్ధం ఆడేస్తున్నారు, night time petrol bunk close చేసేతోని. 24x7 ఉంటుంది కదా పెట్రోల్ బంకు. సో వేరే బ్రో అయితే కలిశారు. అతను ఇల్లు షాపు ఏదో అన్నాడు, 10 కిలోమీటర్లు అంట, అక్కడ దాకా రమ్మంటున్నాడు. సో ఇప్పుడైతే అక్కడికి సైకిల్ అయితే తొక్కుంటూ వెళ్తున్నాను. నా బ్యాక్ సైడ్ బైక్ వేసుకుని వస్తున్నాడు అతను. సో ఇప్పుడైతే 10 కిలోమీటర్లు వెళ్ళి అక్కడ స్టే చూడాలి. నైట్ రైడ్ అయితే చేస్తున్నాం. లిటరల్లీ ఒక అడవిలోనే వెళ్తున్నాం. ఇది ఎలిఫెంట్ జోన్ ఏరియా అంట. ఈ మనిషిని నమ్ముకుని నేనైతే వచ్చేస్తున్నాను. అసలు ఏం జరుగుతుందో ఏం తెలీదు, భయం భయంగా వెళ్తున్నాను. అసలు సింగిల్ పర్సన్ పట్టుకుని అలాగా నమ్మి రావడం అనేది గ్రేట్. ఇదిగో నా పక్కన బైక్ వేసుకుని వస్తున్నాడు, నా చెయ్యి అడ్డు వచ్చేస్తుంది. అదనమాట సిచ్యువేషన్. హెల్మెట్కి లైట్ అయితే ఆన్ చేసుకున్నా. అంతా ఏజెన్సీ ఏరియా, ఒక మనిషిని ఇలాంటి టైంలో నమ్మి వెళ్ళడం అనేది కొంచెం రిస్కే. ఈ రూమ్కి అయితే తీసుకొచ్చాడు. ఇక్కడ ఏదో షాప్లో ఉంది. సో నైట్కి ఇక్కడే పడుకుందాం అంటున్నాడు. చూడాలి ఏమవుతుందో అనేది. ప్రస్తుతానికైతే ఇక్కడ ఉన్నాను. 10 కిలోమీటర్లు అయితే జర్నీ చేసి వచ్చాం. చూడండి చీకటి, ఫుల్ చీకటి. ఈ టైంలో ఒక మనిషిని నమ్మడం చాలా గ్రేట్ థింగ్. నేనైతే లిటరల్లీ భయపడ్డా. ఏదో మొబైల్ దుకాణంలో ఉంది.
అంటే ఇంగ్లీష్లో మాట్లాడితే అర్థమవుతుందని. సో ఇదే అనమాట షాపు. ఫైనల్లీ ఫ్రెష్ అయితే అయిపోయాను అనమాట. మనోడిది ఇది షాప్ అంట, మనోడు ఇక్కడే ఉంటాడంట. తన ఊరు ఇక్కడ నుంచి ఒక 20 కిలోమీటర్లు అంత అని చెప్పాడు. ఇక్కడ వ్యాపారం చేసుకుంటూ నైటే తను ఇక్కడ సోలోగా బతుకుతున్నాడు. షాపు ఇల్లు అంతా ఇదే, చూపిస్తాను చూసేయండి ఒకసారి. ఇది వచ్చేసి అతని షాపు. ఇక్కడ కిరాణా అమ్మేస్తున్నాడు, next electronics, xerox shop, lamination అన్నీ ఉన్నాయి. మనోడు ఆల్ ఇన్ వన్ అనమాట. అంటే ఇది కొంచెం ఏజెన్సీ ప్రాంతం కదా, సో దేనికి దాని సపరేట్ షాప్స్ ఉండవు, అన్నీ కలిపి అమ్ముతారు. ఈ ఇరుకులో లోపల సైడ్ మనోడు బస, ఇక్కడ పడుకోవడం, అక్కడ వండుకోవడం అంతాను. ఈ విధంగా ఉంది మనోడు సెటప్ అంతా. సో పర్లేదు, మంచోడే, నాకైతే నమ్మకం కుదిరింది. ఇప్పుడైతే బాగా చూసుకున్నాడు, నా కోసం వాటర్ తెప్పించాడు స్నానం కోసం అయితే. సో అంతా బాగానే ఉంది. అండ్ ఇప్పుడైతే నా కోసం ఫుడ్ తేవడానికి బయటికి వెళ్ళాడు అనమాట, బండి వేసుకుని నన్ను షాప్లో వదిలేసి. చాలా బాగా అనిపిస్తుంది. ఎగ్ తింటావని అడిగాడు మళ్ళీ. ఏదైనా పర్లేదు, కావాలని నేను మ్యాగీ వండేసుకుంటున్నాను బ్రో, మీరు ఇబ్బంది పడకండి అని చెప్పాను. మనకి స్టే అవ్వడమే ఎక్కువ, మనం అన్నీ మళ్ళీ తెప్పించుకోవడం కొంచెం కరెక్ట్ కాదు అనిపించింది. కానీ తను ఏదో ప్రేమతో తెస్తున్నాడు. సో తనైతే తీసుకురావడానికి వెళ్ళారు. సో ఇక్కడే తినేసి నైట్కి ఇక్కడే బస్ చేస్తాను అనమాట. సో ఇది గైస్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది 2 రోజుల వీడియో అనమాట. సో కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది, ఎవరు బాధపడకండి. అందరికీ బాయ్, మళ్ళీ వీడియోలో కలుసుకుందాం.